తమ డిమాండ్లు సాధన కోసం గంగవరం పోర్టు కార్మికులు ఆందోళనకు దిగారు. యాజమాన్య ప్రతినిధులు తీరును నిరసిస్తూ ధర్నా చేపట్టారు. గంగవరం పోర్టు గేటు ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అదాని గంగవరం పోర్టులో పనిచేస్తున్న ముగ్గురు కార్మికులు ఇటీవలే మృతి చెందారని, వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేదని చెప్పారు. విధి నిర్వహణలో ఉన్న కార్మికులు మృత్యువాత పడితే వెంటనే 25 లక్షలు ఇవ్వాలని, లేని పక్షంలో నష్టపరిహారం కింద 50 లక్షలు ఇచ్చి వన్ టైం సెటిల్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గాయపడితే కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స అందించాలన్నారు. లేని పక్షంలో గంగవరం పోర్టును తరలించాలని, మా సముద్రాన్ని మాకు అప్పగించాలని కోరారు. చాలీ చాలని జీతాలతో పూట గడవటం కష్టంగా మారిందని, అప్పుల బాధ భరించలేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని చెప్పారు.
విశాఖ పోర్టుకు సమానంగా ఇక్కడ వేతనాలు సవరించాలి. గంగవరం పోర్టులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలి. కార్మికుల ఆరోగ్యానికి సౌకర్యం కల్పించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
జీతం ఇవ్వాలి. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. అధికారులు హామీలు ఇవ్వడం కాదు, అమలు చేయాలి. హామీలు ఇవ్వడం కాదు, అమలు చేయాలి. హామీలు ఇవ్వడం కాదు, అమలు చేయాలి. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. హాస్పిటల్ సౌకర్యం కల్పించాలి. హాస్పిటల్ సౌకర్యం కల్పించాలి. ఇతర పోర్టులాగే 36,000 జీతం ఇవ్వాలి. ఇతర పోర్టులో 36,000 ఇస్తే ఇక్కడ 10,000 ఇవ్వడం సిగ్గు సిగ్గు. ఇతర పోర్టులో 36,000 ఇస్తే ఇక్కడ 10,000 ఇవ్వడం సిగ్గు సిగ్గు. ఓర్తులాలి కార్మికుల ఐక్యత, ఓర్తులాలి కార్మికుల ఐక్యత. 36,000 జీతం ఇవ్వాలి. 36,000 జీతం ఇచ్చే వరకు పోరాటం కొనసాగుద్ది. 36,000 జీతం ఇచ్చే వరకు పోరాడతాం. 36,000 జీతం ఇచ్చే వరకు పోరాడతాం. గతంలో కలెక్టర్ గారు.